జై శ్రీమన్నారాయణ.
హో సారథి, గుణవంతులు వేద విధులు ఉండేటటువంటి నా అయోధ్య ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. హో సారథి, రాజర్షుల చేత పరిపాలింపబడేటటువంటి నా అయోధ్యా నగరం ఎందుకో సంతోషంగా కనిపించటం లేదయ్యా అంటూ బాధపడుతూ ఉన్నాడు. దూరము నుంచే భరతుడు అయోధ్యను చూసి, భరతుడు అయోధ్యా నగరములోనికి ప్రవేశిస్తూ సారథితో అంటూ ఉన్నాడు, హో సారథి, ఎక్కడ చూసినా జనులు సంతోషంగా సందోహంగా ఉండేటటువంటి నా అయోధ్య ఎందుకో సంతోషంగా కనిపించటం లేదయ్యా. హో సారథి, అయోధ్య నాకెందుకో ఒక భయంకరమైనటువంటి అడవిలాగా కనిపిస్తోంది. హో సారథి, నా పట్టణములో నా అయోధ్యలో ఎక్కడ చూసినా మహానుభావులు నాయకులు పల్లకీలలో వాహనముల మీద ఏనుగుల మీద గుర్రముల మీద తిరుగుతూ ఉండటము కనిపిస్తూ ఉండేది కదా, ఇప్పుడేమీ కనిపించటం లేదయ్యా. హో సారథి, నా అయోధ్యా నగరములో రాగయుక్తముగా ఉండేటటువంటి పక్షుల కిలకిలారావాలు నాకు వినిపించటం లేదు. హో సారథి, అగరు చందనాదుల వాసనలతో పరిమళాలతో ధూపగంధములతో రమణీయంగా వస్తూ ఉండేటటువంటి సన్నటి గాలులు నాకు రావటం లేదయ్యా. హో సారథి, నా అయోధ్యలో భేరీధ్వనులు వినిపించటం లేదు, నా అయోధ్యలో మృదంగధ్వనులు వినిపించటం లేదు, నా అయోధ్యలో మంగళకరమైనటువంటి వీణాధ్వనులు వినిపించటం లేదు. హో సారథి, అనిష్టాని చ పాపాని పశ్యామి వివిధాని చ, భయంకరమైనటువంటి అనిష్టాలు కనిపిస్తున్నాయి, నక్కల అరుపులు అమంగళాన్ని సూచిస్తున్నాయి. హో సారథి, నా మనస్సంతా అల్లకల్లోలంగా దుఃఖముతో నిండిపోయిందయ్యా అంటూ భరతుడు భయపడుతూ విషన్న హృదయముతోని శరీరమంతా వణికిపోతూ ఉంటే అయోధ్యలో ప్రవేశిస్తూ ఉన్నాడు. వైజయంతమనేటటువంటి పేరు కలిగినటువంటి నగరానికి ఉండేటటువంటి పశ్చిమ ద్వారములో నుంచి ప్రవేశిస్తూ ఉంటే అక్కడ ఉండే ద్వారపాలకులు లేచి భరతుణ్ణి కుశలమడుగుతూ ఉన్నప్పటికీ భరతుడు ద్వారపాలకులతో మాట్లాడలేక సంభాషించలేక సారథితో అంటూ ఉన్నాడు, హో సారథి, పూర్వం నృపతీనాం వినాశనే, పూర్వకాలములో రాజులు మరణిస్తే ఏ ఏ సూచనలు కనిపిస్తాయని నేను విన్నానో ఆయా సూచనలు నాకు కనిపిస్తున్నాయ్యా.
అంటూ భరతుడు చాలా బాధపడుతూ మనస్సంతా అల్లకల్లోలంగా ఉంటే సారథితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. భరతుడు అయోధ్యా నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. సారథితో అంటూ ఉన్నాడు, హో సారథి, సమ్మార్జన విహీనాని, చూశావా, ఎవరి ఇండ్ల ముందర ఏ భవనాల ముందర ఊడ్చినట్టుగా లేదు, కలాపి చల్లినట్టుగా లేదు, ఏ దేవాలయాల ముందర కూడా ప్రధాన ద్వారాలకి తోరణాలు కట్టలేదు, పూజలు జరుగుతున్నట్టుగా కనిపించటము లేదు. హో సారథి, అంగళ్ళలో సందడి లేదు, కుప్పలు కుప్పలుగా అంగళ్ళలో కనిపించేటటువంటి పూల కుప్పలు ఎక్కడా కనిపించటము లేదు. హో సారథి, క్రయ విక్రయాలే లేనట్టున్నాయి, వ్యాపారులంతా వ్యాపారాలు చేయటము లేనట్టుంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.